అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఏదైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి 20 విడత కింద 2000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కొన్ని కారణాల వల్ల ఈ డబ్బులు పడినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట ఇక్కడ. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే అవి చేసుకోకుండా దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవన్నీ మీరు క్లియర్ చేసుకోండి. అవన్నీ మీరు క్లియర్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు విడుదలైపోవడం జరుగుతుంది. మరి అవి కనుక మీకు క్లియర్ కాకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏ విధంగా రైతులకు ఏపీలో రైతులకు వస్తుందో అలాగే మన తెలంగాణలో రైతులకు కూడా రైతు భరోసా పీఎం కిసాన్ అయితే వస్తుంది. మరి ఈ విధంగా మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదమైతే తెలిపింది. మరి ఈ డబ్బులు జమ అవుతున్నా కానీ చాలామందికి మనం గతంలో చెప్పినట్లు చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పడినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి వేసేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి ఏంటి, ఇంకా పడని వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మనకు మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత కింద 2000 రూపాయలను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 2000 రూపాయలను విడుదల చేశారు. మరి రైతుల కోసం విడుదల చేసినా కానీ ఇక్కడ ఇంకా చాలా కారణాల వల్ల మనకి డబ్బులు పడలేదు. డబ్బులు పడకపోవడానికి కారణాలు చాలానే ఉన్నాయి. మరి డబ్బులు ఎందుకు పడలేదని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ ప్రాబ్లము, అలాగే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లమ్స్ వల్లే రైతులకి డబ్బులు జమ కానటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి డబ్బులు జమ కానటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ విధంగా చేసుకుని డబ్బులు పొందొచ్చు అనమాట. మరి ఎవరు ఏం చేసుకున్నా కానీ డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఇవి లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వస్తాయి తప్ప మీకు మరే ఇతర కారణాల వల్ల కూడా మీకు డబ్బులు వచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు మనకు 7000 రూపాయలు అయితే వస్తాయి. 2000 రూపాయలు కాదు, 7000 రూపాయలు అయితే వస్తాయి. మరి 7000 రూపాయలు మీకు రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు జమ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్లో ఉన్నాయా లేదా చూసుకోండి. అలాగే మరే ఇతర కారణాల వల్ల కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉంటే కనుక మీరు ఆ విధంగా చేసుకుని మీరు మళ్ళీ కూడా డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఒకసారి అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడకుండా ఉంటే మరి ఏ కారణం చేత డబ్బులు పడలేదు ఏంటనేది తెలుసుకోండి. ఏపీలో ఉన్న రైతులైతే ఒకసారి రైతు సేవా కేంద్రాల్లో మనకు అడగండి. లేదు తెలంగాణలో ఉన్న రైతులైతే మనకు ఏఈఓ గారులను అడిగితే మీకు తెలిసిపోతుందన్నమాట. డబ్బులు ఎందుకు పడలేదు ఏంటి, ఏ కారణం చేత పడలేదు, కారణాలు ఏంటి అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా అందరికీ డబ్బులు వస్తాయి. అర్హత ఉంటే చాలు. అర్హతనే ప్రామాణికంగా తీసుకునే డబ్బులను వేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులకు ఇప్పటివరకు కూడా 19 విడతలు పూర్తయిపోయింది. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న 20 విడతల కూడా పూర్తయిపోయింది. కాబట్టి డబ్బులు అయితే మీకు తప్పనిసరిగా జమ అవుతాయి. రైతు భరోసా 20 విడత 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు క్లిక్ చేసి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే క్లారిటీగా చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది నేను స్వయంగా తెలియజేస్తానని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకసారి మీరు ఆ జాబితాలో పేర్లు అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది. అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది. డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.